నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత కొడాలి నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా, లేదా సర్జరీ జరిగిన తర్వాత ఇంట్లోనే ఉండిపోయారా, లేదా యుఎస్కి వెళ్ళిపోయారా, హైదరాబాద్లో ఉన్నారా, ఎక్కడున్నారో కూడా ప్రజలకైతే అర్థం అవ్వట్లేదు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, కొడాలి నాని ఎక్కడున్నారో ఇప్పుడైతే ఆజోకి ఇంకా తెలియట్లేదు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
కొడాలి నాని గుడివాడ ప్రజలందరికీ కూడా దశాబ్దాల పాటు మేము ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. కానీ మా ముఖం కూడా చూడని పరిస్థితి, అసలు అతను ఎక్కడున్నాడో కూడా మాకు తెలియని పరిస్థితి అని వాళ్ళు వాపోతున్నారు.
అవును.
అంటే ఇతను బూతులు నాని అని చెప్పేసి ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోరుంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఏ రకంగా ఎగిరెగిరి పడ్డాడు. మరి గతంలో అన్నాడు, మా నలుగురిని టచ్ చేసి చూడండి అన్నాడు. మరి ఈ రోజున టచ్ చేసి లోపలేస్తే కనీసం పలకరించడానికి రాకపోవటం కాదు కదా, కనీసం బయటికి కూడా రాకుండా ఇతను కూడా ఎక్కడో దాక్కున్న పరిస్థితి. మరి అట్లాంటి వ్యక్తి కొడాలి నాని. మరి ఈ రోజున ఎవరైతే గుడివాడ ప్రజలు దశాబ్దాల పాటు మేము ఇతన్ని గెలిపించుకొని ఎమ్మెల్యేగా మరి మా మనిషి మాకేదో అండగా నిలబడతాడు, మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటాడని చెప్పేసి ఎంతో అనుకున్నాము. కానీ ఈ రోజున మనం చూస్తే విజయవాడ వరదలు, బుడమేరు వాగు, మరి ఆ రోజున ఎన్నో ఇబ్బందులు పడిన అక్కడ ప్రజలు, మరి వీళ్ళు ఎవరైతే కొడాలి నాని కానీ అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా అటువైపుకు వెళ్ళిన పని కానీ కనీసం వాళ్ళని ఏదైనా సహాయ సహకారాలు అందించడం. ఆ రోజున చుట్టూత నీళ్లున్నా కూడా తాగడానికి గుక్కెడు నీళ్ళు, అంటే అవంతా వరద నీరు. మరి దానిలో చిక్కుకుపోయి చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, అంటే అసలు ఇంకక్కడ ఇప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి కాళ్ళు జాపిన ముసలి వాళ్ళ వరకు కూడా ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురయ్యారు. అంత భయంకరమైన సిచ్యువేషన్లో కూడా కనీసం మానవత్వం, అక్కడ అధికారంలో ఎవరున్నారు ఎవరు లేరు అనేది కాదు, కేవలం ఒక మానవత్వంతో ఒక మనిషిలా అయినా వీళ్ళు ప్రవర్తించారా అంటే ఏదీ లేదు. మొన్నే చెప్పాడు కదా అక్కడ, నాకు ఉద్యోగం బీకేశారు, మేము పార్టీలో ఇప్పుడు అధికారంలో లేదు కదా అని. అంటే పార్టీలో అధికారం ఉంటేనే మేము కళ్ళు నెత్తికెక్కి అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడతాము, మరి పార్టీ అధికారంలో లేదు కాబట్టి మేము కళ్ళు మూసుకొని పక్కన కూర్చుంటామని మాట్లాడినట్లుంది అతని మాటలు.
అవును.
అంటే ఉద్యోగం పీకేశారు కదా అంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉండి ఒకప్పుడు ప్రజల పట్ల సేవాభావంతో ఉండవలసిన వ్యక్తులు కేవలం అది ఉద్యోగం లాగే చూసారంటే మరి వీళ్ళు ఏ విధంగా ప్రజాప్రతినిధులుగా అంతకుముందు వీళ్ళు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఎలా వెలగబెట్టారు ఇవన్నీ అనేది కూడా మనకు అర్థమవుతుంది.
అవును.
ఈ రోజున ముఖ్యంగా గుడివాడలో ఎవరైతే మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఉన్న ఒక ముస్లిం మైనార్టీ సోదరుడు మాట్లాడిన మాటలు ఈ రోజున ఏ విధంగా వైరల్ అవుతున్నాయి, మరి అతను ఏం చెప్తున్నాడంటే మరి వెనిగండ్ల రాము గురించి ఈ కొడాలి నాని బృందం ఏమని ఆ రోజున చేసిందంటే ప్రచారం ఊర్లో అక్కడ మరి నియోజకవర్గంలో ఇతను ఓట్లేసి గెలిపించగానే అమెరికా వెళ్ళిపోతాడు, ఎవరి ముఖం కూడా చూడడు. కాబట్టి గతంలో చూసాం వీళ్ళందరికీ ఇట్లాంటి అలవాటే.
అవును.
మరి 2019 ఎలక్షన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పింది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు, నాకు ఇల్లుంది, నేను ఇక్కడే ఉంటాను, కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, నాకే ఓటేయండి అని అన్నాడు. మరి ఏం చేశాడు? ముద్దులు పెట్టి ముద్దుల యాత్రలు చేసేసి అందరినీ కూడా గుద్దులు గుద్దాడు. చూసాము ఏ విధంగా కూడా 2019 నుంచి 24 వరకు సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని.
అవును.
మరి అదేవిధంగా వీళ్ళు కూడా మన 2024 ఎలక్షన్ అప్పుడు కొడాలి నాని బృందం ఏం చేసిందంటే, అక్కడ వెనిగండ్ల రాము అనే వ్యక్తి అసలు మీరు ఓటేయటమే ఆలస్యం, గెలిచాడంటే ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాడు, కాబట్టి అట్లాంటి వ్యక్తి మీకు అవసరం అనేది ఒక దుష్ప్రచారం చేశారు. అయినా కూడా ఈ రోజు చూస్తుంటే ఎవరైతే ఈ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఉన్నారో ఈయన చెప్తున్నది ఏంటంటే, వెనిగండ్ల రాము గారు బుడమేరు పొంగినప్పుడు కానీ ఆ తర్వాత కానీ మాకు ఆయన మాతోనే ఉంటూ చాలా స్నేహభావంతో సేవాభావంతో మాకందరికి కూడా ఎన్నో విధాలుగా ఆయన ఆదుకుంటున్నారు.
అవును.
ఈరోజు మాకు తెలుస్తుంది ఎవరు ఎట్లాంటి వారు అనేది, మోసపూరిత రాజకీయాలు మరి కొడాలి నాని ఈ విధంగా తెరదీశారు అనేది. మరి ఎక్కడున్నారో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదంట.
అవును.
ముఖ్యంగా ఈ రోజున మనకు తెలుస్తుంది ఏంటంటే, నాకు తెలిసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, అక్కడ బాంబేలో ఏదైతే తనకు ఆపరేషన్ జరిగిన మాట వాస్తవమే, అతను తన నివాసంలో హైదరాబాద్లోనే ఉన్నాడు, వాళ్ళ భార్య పిల్లలు ఇక్కడే ఉంటారు, అతను కూడా వచ్చేసి వాళ్ళతో పాటు ఉంటున్నాడు అనేది మనకు తెలుస్తున్న విషయం. మరి కానీ కొన్ని మనం వింటున్నవి ఏంటంటే, లేడు అమెరికా వెళ్ళిపోయాడని. కానీ తెలిసిన వాళ్ళు బాగా అతని సన్నిహితుల ద్వారా మనకు అందిన సమాచారం ఏంటంటే, ఖచ్చితంగా హైదరాబాద్లోనే ఉన్నాడు, అతను ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తన స్వగృహానికి వచ్చాడు అని. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఏం చేస్తున్నారు ఒకప్పుడు ప్రజాప్రతినిధులుగా ఉండి, సరే వీళ్ళందరూ కూడా వీళ్ళని అంటిపెట్టుకుని ఉండి, మరి ysrcp పార్టీ అంటే ఎవరికైనా ఆ పార్టీ కార్యకర్తలు, మరి అదేవిధంగా అక్కడ వాళ్ళతో పాటు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొన్ని ఉంటాయి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రతి పార్టీకి, మరి దాంతోపాటు వీళ్ళు కొనసాగాలి.
అవును.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా ఇట్లా ఉంటే మరి నిజంగా ప్రజలు హర్షిస్తారా అంటే ఖచ్చితంగా ఈరోజు చూసాం 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. మరి ఇవన్నీ చూస్తూ ఉన్నా కూడా వీళ్ళు మారరు అని క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ రోజున చూస్తే vallabhaneni vamsi, మరి ఆ రోజున గతంలో చూస్తే ఎలా ఉన్నాడు, మరి అతను కూడా మంచి తెలివిగల వ్యక్తి, మరి రాజకీయ అనుభవం ఉంది, ఎన్నోసార్లు మరి ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఈ రోజున ఆయన పరిస్థితి చూడండి. అంటే కేసులు, మరి ఆరోగ్యం బాగాలేదు.
ఒక పక్క కేసులు నమోదు అవుతున్నాయి, జైల్లో ఉండగానే కేసులు నమోదు అవుతున్నాయి, ఆరోగ్యం బాగాలేదు.
నిన్న మరి జడ్జి గారి పర్మిషన్ తోటి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి టెస్టులన్నీ చేయించి అతను ఊపిరి అందట్లేదు, నిజంగానే అతనికి ప్రాబ్లం ఉంది.
అవును.
మరి తీసుకెళ్ళి అతనికి శ్వాసకోశ సంబంధిత అదేంటో ప్రాబ్లం చూయించి మెడిసిన్ తీసుకొని మళ్ళీ తీసుకొచ్చారు. మరి కొన్నిటికి బెయిల్ రాలేదు, ఇంకా కొన్నిటికి బెయిల్ వచ్చింది కొన్ని కేసుల మీద. మరి ఇంకా కూడా ఇప్పుడు దాదాపుగా 3 నెలల నుంచి 90 రోజుల పైనే అతను జైల్లో ఉండటం, ఏ విధంగా మనిషి కృషించాడు అంటే మనం అందము లేకపోతే ఇంద్రియ శక్తి ఇవన్నీ ఉన్నాయని కూడా ఏ విధంగా విర్రవీగితే మనకి కాలమే బుద్ధి చెప్తుంది.
అవును.
తగిన గుణపాఠం మనం నేర్చుకోవాలి, ఏ విధంగా మనం బ్రతకాలి అనేది ఇప్పటికైనా తెలుసుకుంటారా లేదా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ హావభావాలు మనం చూసాం.
అవును.
మరి ఎవరైతే గోరంట్ల మాధవ్ బయటకు వచ్చి పిచ్చి మాటలు కొన్ని మాట్లాడాడు. మళ్ళీ అలా మాట్లాడితే వాళ్ళకి లైఫ్ ఉండిద్దా ఉంటే ఖచ్చితంగా కర్మ అనేది వదిలిపెట్టదు, ఇట్లాంటి వాళ్ళకి లైఫ్ అనేది ఉండదు. మరి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ముందు ముందు జీవితం అంటే, మానవ జీవితం అంటే ఎలా ఉండిద్ది, మరి ప్రజల పట్ల మనం ఎలా ఉండాలి, ప్రజాప్రతినిధుల పట్ల ఎలా ఉండాలి, మరి అలా అదేవిధంగా చట్టం, న్యాయం, ధర్మం అనే కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా వాటి ప్రకారం మనం నడిస్తే మన జీవితం ఎలా ఉండిద్ది అనే దానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే అధినేత ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, వీళ్ళందరినీ చూస్తున్న ఒక క్రమశిక్షణాబద్ధంగా ఏ విధంగా నడిపిస్తున్నారు అనేది.
ముందుకు నడిపిస్తున్నారు.
మరి ఇవన్నీ కూడా వీళ్ళని చూస్తే ఇలాగా, వాళ్ళని చూస్తే అలాగా, మరి ఇవన్నీ కూడా మనకు ఎలా కనిపిస్తున్నాయి అంటే అన్యాయం వైపు ఉంటే ఎలా ఉండిద్ది, న్యాయం వైపు ఎలా ఉండిద్ది, ఉంటే ఉండిద్ది అనేది మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా కొడాలి నాని అనే వ్యక్తి మరి తనతో పాటుగా మరి వాళ్ళ అనుచరులతో పాటుగా అక్కడ ఎంతమందిని మీతో తిప్పుకున్నారు, వాళ్ళందరూ కూడా ఈ రోజున కష్టం వస్తే మీరు ఎందుకు వాళ్ళని పట్టించుకోవట్లేదు, కనీసం మీ పార్టీ కార్యకర్తలు అంటే ప్రతిదానికి వచ్చి జెండా కట్టి మీకు అండగా నిలబడిన వ్యక్తులు ఈ రోజున వాళ్ళ యొక్క మనోవేదనని బయటికి వ్యక్తపరిచారు. అదైతే క్లియర్గా అర్థమవుతుంది, అన్ని న్యూస్ల్లో కూడా మనకు వస్తుంది.
అవును.
ఎవరైతే ఆ మైనార్టీ సోదరుడు ఉన్నాడో అతను మాట్లాడిన మాటలు ఖచ్చితంగా వీళ్ళకి ఇక్కడ అంటే అధికారంలో ఉంటేనే మేము మాట్లాడతామంటే సొంత పార్టీ వాళ్ళను కూడా మోసం చేసిన పరిస్థితి ఈ రోజున.
మోసం చేసినట్టు. అవును.
నిజంగా ఇవన్నీ చూస్తుంటే చాలా బాధాకరం. కొంచెం మార్చుకోండి, ఇంకా మీకు కొంచెమైనా వాళ్ళ మీద జాలి దయ, మీతో పాటు వాళ్ళు కొనసాగారు, మరి మమ్మల్ని తప్పు ద్రోవ పట్టించాడు అనే పరిస్థితికి వాళ్ళు మాట్లాడాల్సిన పరిస్థితికి వాళ్ళు వచ్చారంటే నిజంగా ఇది సిగ్గుచేటు అనేది కొడాలి నాని గారు తెలుసుకుంటే బాగుండిద్ది అనేది మనకు అనిపిస్తుంది ఈ రోజున.
వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీలు కానీ దాంట్లో ఉన్న నేతలు కానీ కొంతమంది రాజీనామా చేసి బయటికి రావడం చూస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేసి వస్తున్నారు.
ఒక మైనార్టీ సోదరి వెళ్ళినట్లు తెలుస్తుంది.
ఒక మైనారిటీ సోదరు.
అదే ఇంకేంటంటే వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఇతను మనకి చెప్తున్న వ్యక్తి ఉన్నారో బుడమేరు సంబంధించి, మరి ఆ రోజున అంత పెద్ద విపత్తు, అది ప్రకృతి విపత్తు, అట్లాంటి టైంలో కూడా కనీసం మానవతా దృక్పథంతో బయటకు రాకుండా కూడా వాళ్ళు ఉన్నారంటే ఏ విధంగా వీళ్ళని అనుకోవాలి?
అవును.
మరి కనీసం ఒక సంఘంలో బ్రతుకుతున్నాము, మరి మనం కూడా మనుషులమేను, మనతో పాటు నడిచారు ysrcp పార్టీతో అనేది వాళ్ళకి ఆ సోయ లేకుండా ఉన్నారు.
అవును.
మరి అదేవిధంగా వీళ్ళ ఇవన్నీ చూస్తున్న వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాము, అంటే వాళ్ళు ఎమ్మెల్సీగా పదవిలో కొనసాగుతున్నారు కాబట్టి మరి ఈ విధమైన పార్టీతో ఉంటే మనకు ఎలాంటి భవిష్యత్తు ఉండిద్ది, కాబట్టి అట్లాంటి దాంట్లోంచి బయటకు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారితో నడుద్దాము అనే ఉద్దేశంతో వాళ్ళు బయటకు వస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది.
అవును. Thank you madam.
నమస్తే.